హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో నెల రోజుల పైనే నిల్వ ఉండే మన పాతకాలం నాటి ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ సజ్జ అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను చెప్పిన కొలతల్ని, టిప్స్ని ఫాలో అయ్యి వీటిని కనుక తయారు చేసినట్టయితే ఆయిల్ పీల్చకుండా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. సజ్జ అప్పాలు తయారు చేసుకునే ఒక రోజు ముందే సజ్జల్ని నానబెట్టాలి. అవి నానడానికి ఎక్కువ టైం పడుతుంది. కుదిరితే 24 గంటల ముందు నానబెట్టండి, లేదంటే కనీసం 15 గంటలైనా నానబెట్టుకోవాలి. నేను ఈ కప్తో 2 కప్పుల వరకు సజ్జలు తీసుకున్నాను. ఇవి అరకిలో ఉంటాయి. వీటిని నానబెట్టే ముందు 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగేటప్పుడు ఇలా చేత్తో రబ్ చేస్తూ కడిగితే వీటి పైనుండే దుమ్మంతా తొందరగా పోతుంది. ఇలా ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఇవి ములిగేంత వరకు ఫ్రెష్ వాటర్ వేసుకుని మూత పెట్టి 24 గంటల పాటు బాగా నాననివ్వాలి. మీకు టైం లేకపోతే కనీసం 15 గంటలైనా నానపెట్టండి. నేనైతే ఒక రోజంతా నానపెట్టుకున్నాను. అలా నానిన సజ్జల్ని గ్రైండ్ చేసినప్పుడు పిండి సాఫ్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నానండి. సజ్జలైతే బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ని తీసేసి ఒక స్ట్రైనర్లో వేసుకుని కాసేపు పక్కన పెట్టుకున్నట్టయితే ఇందులో ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అదంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుని ఎండలో కాకుండా నీడలో కానీ లేదా ఫ్యాన్ గాలి కింద కానీ ఒక గంట సేపు ఆరపెట్టుకోవాలి. అలా చేయడం వల్ల కాటన్ క్లాత్ ఇందులో ఉండే తడిని పీల్చుకుని కాస్త డ్రైగా అవుతాయి. మనం అరిసెలు చేసుకునేటప్పుడు నానబెట్టిన బియ్యాన్ని తడి పొడిగా ఎలా ఆరపెట్టుకుంటామో వీటిని కూడా అలాగే ఆరపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, చూసారు కదా, మరి తడిగాను మరి పొడిగాను లేకుండా ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండి మొత్తం ఒక పళ్ళెంలో వేసుకుని ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, గ్రైండ్ చేసినప్పుడు పిండి బాగా మెత్తగా లేకుండా కాస్త బరకగా ఉన్న ఇబ్బంది ఏం లేదండి. నేనైతే జల్లించకుండా డైరెక్ట్గానే అప్పాలు వేసుకుంటున్నాను. ఇలా కూడా బాగుంటాయి. పిండి గ్రైండ్ చేసేటప్పుడు అది కొంచెం మిక్సీ జారికి అంటుకుని ఇలా ఉండలుండలుగా ఉంటుంది. అలాంటప్పుడు ఇబ్బంది ఏం లేదండి, చేత్తో మెదిపితే పౌడర్ అయిపోతుంది. అలా అంతా పౌడర్ చేసిన తర్వాత తడి ఆరకుండా పిండి మొత్తం ఇలా చేత్తో ఒత్తుకుని ఒక పక్కగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కాస్త కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకోవాలి.
పావు కప్పు తెల్ల నువ్వులు వేసి ఒకసారి అటు ఇటు కలిపి మంటను సిమ్లో ఉంచి అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి దోరగా వేగిన తర్వాత కమ్మటి వాసన అయితే మనకి తెలుస్తుంది. అప్పుడు ఇవి వేగిపోయినట్టే. మరీ ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచినా మాడిపోతాయి, టేస్ట్ బాగుండదు. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు స్టవ్ మీద వేరే ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. 2 కప్పుల సజ్జలకి 1 కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరగడం కోసం పావు కప్పు నీళ్లు వేసి ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు మరిగించాలి. ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ రెసిపీ కదా, కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ వస్తుంది, అలా అని ఎక్కువ వేయద్దు. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న గసగసాలు, నువ్వులు, కొబ్బరి మిశ్రమం మొత్తం వేసి పిండిలో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కరిగించిన బెల్లం పాకం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే పలచనయ్యే అవకాశం ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా పాకాన్ని వేస్తూ మరీ పలచగాను మరీ తిక్కుగా కాకుండా కలుపుకోవాలి. నేను పెట్టిన పాకం అయితే ఈ పిండి కలపడానికి కరెక్ట్గా సరిపోతుంది. మీకు తెలియడం కోసం ఇలా చూపిస్తున్నాను. ఎందుకంటే పాకం పెట్టేటప్పుడు నేను చెప్పిన కొలత ప్రకారం కాకుండా నీళ్లు ఎక్కువ వేసుకున్నట్టయితే అప్పుడు పిండి పలచనైపోతుంది. నేను చెప్పిన కొలత ప్రకారం పెడితే మీకు పాకం కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, నేను పెట్టిన పాకం మొత్తం వేసేసాను. ఇది నాకు పిండి కలపడానికి కరెక్ట్గా సరిపోయింది. ఒక్కొక్కసారి పాకం ఎక్కువైతే పిండి పలచనైపోతుంది. అలాంటప్పుడు కంగారు పడవలసిన పని లేదండి. ఆ పిండిలో కొద్దిగా బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ లేదా పొడి సజ్జపిండి కానీ వేసి కలుపుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, నేను పిండి మొత్తం కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. ఇలా ఉంటే అప్పాలు పర్ఫెక్ట్గా వస్తాయి. మరి గట్టిగా ఉండకూడదు, అలానే మరి పలచగా కూడా ఉండకూడదు. చూసారు కదా, ఇలా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు అప్పాలు వేసుకోవడం కోసం ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని దానికి కాస్త నూనె రాసి మనం కలిపి పెట్టుకున్న పిండిలో కొంచెం పిండి తీసుకుని రౌండ్గా బాల్లా తయారు చేసి ఆయిల్ రాసిన కవర్ పైన పెట్టి మరీ పలచగా మరీ మందంగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇవి వేయించడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటను సిమ్లో ఉంచి మనం తయారు చేసిన అప్పాన్ని ఆయిల్లో వేసుకుని అది కొంచెం పైకి తేలిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా గరిటెతో పక్క నుంచి దాని మీద ఆయిల్ పడేలా వేస్తే చక్కగా పొంగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఒకవైపు పొంగిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకుని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆయిల్లోంచి బయటకు తీసుకుని ఆయిల్ అంతా వాడిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో అప్పాలన్నీ తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి బాగా చల్లారిన తర్వాత గాలి వెళ్ళని డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, సజ్జ అప్పాలు ఆయిల్ పీల్చకుండా పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా నేను చెప్పిన కొలతల్ని, టిప్స్ని ఫాలో అయ్యి మన పాతకాలం నాటి ట్రెడిషనల్ స్వీట్ అయిన ఈ సజ్జ అప్పాలు మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.